pulihora pulusu పెడతానా, ఇరవై రోజుల పాటు ఉంటుంది. నచ్చితే మీరు చేసుకోండి.
అద్దపావు నూనె పోసుకోవాలి. చెంచా జీలకర్ర, చెంచా ఆవాలు, ఆరు మిరపకాయలు వేసుకోవాలి.
చెంచాల శనగపప్పు,
పిరికడ పల్లీలు వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
కళ్యమాకు వేసుకోవాలి, చెంచా పసుపు వేసుకోవాలి.
అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయల ముద్ద వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఎర్రగా అయినాక ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి.
చింతపండు ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. అద్దపావు చింతపండు కడిగి నానబెట్టుకున్నా. ఇక మంచిగా ఇట్లా విసుకోవాలి. ఇవే నీళ్ళతోటి చిక్కగా విసుకోవాలి.
ఇవన్నీ మంచిగా ఎర్రగా వేగినాక చింతపులుసు పోసుకోవాలి. మసిలేటప్పుడు మిరియాల పొడి వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. pulihora pulusu దగ్గరకు ఉడికింది, ఇక దించుకోవాలి.
చల్లారినాక ఒక డబ్బాలు ఎత్తి పెట్టుకోవాలి. పదన దాకనియద్దు, మంచిగా ఉంటుంది. ఇగో pulihora pulusu ఇట్నే వేసుకోండి. నా pulihora pulusu నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.